అందరికీ నమస్కారం. నా పేరు రమ. నా రాక్షసుడు 27వ భాగం. రచయిత జంపాని శివగారు. దామోదర్ అక్కడికి వచ్చి, ఏంటి ఏదో ఇక్కడ పంచాయతీ నడుస్తోంది, నీకు ఎన్నిసార్లు చెప్పాలి గుడి తెరవద్దని కోపంగా పూజారి మీద అరుస్తాడు. విక్రమ్ దామోదర్ వైపే కోపంగా చూస్తూ, రే ఎవడ్రా నువ్వు, మా తాతలు కట్టించిన గుడికి మీ అధికారం ఏంటి? ఇది అందరి కోసం కట్టించింది, అంతేకాని నువ్వు ఇక్కడ నీ అధికారం చూపడానికి కాదని విక్రమ్ అంటాడు. దామోదర్, ఓ ఆ రాఘవేంద్రరావు గారి మనవడివా నువ్వు, ఎప్పుడో చిన్నప్పుడు చూసా, ఏంటి అప్పుడే ఇంత పెద్దవాడి అయిపోయావు అని అదో రకంగా మాట్లాడతాడు దామోదర్. ఎప్పుడైతే అక్కడికి వచ్చాడో సంధ్య విక్రమ్ వెనక్కి వెళ్ళి దాక్కుంటుంది. దామోదర్ విక్రమ్ వాళ్ళ మీద కోపంతో వెనుక ఉన్న సంధ్యని గమనించడు. కిట్టు కూడా అదే కావాలి కాబట్టి కిట్టు సైలెంట్గా, నాన్న అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా, ఇది వాళ్ళ గుడి, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు అని ఆ కిట్టు అడుగుతాడు. దామోదర్ కిట్టు చెంప మీద ఈడ్చిపెట్టి కొట్టబోతున్న టైంకే విక్రమ్ అతని చేయి పట్టుకొని ఆపుతూ, ఏంటి నీకెంత ధైర్యం ఉంటే నా బావమరిది మీదే చేయి చేసుకుంటావు అని అంటాడు. విక్రమ్కి దామోదర్ని కిట్టు నాన్న అని పిలిచింది వినిపించదు. ఎందుకంటే ఆ గుడి గురించే ఆలోచిస్తూ ఉండిపోతాడు విక్రమ్. ఎప్పుడైతే దామోదర్ కిట్టు మీద చేయి చేసుకోబోతూ ఉంటాడో అప్పటికి విక్రమ్ రియాక్ట్ అవుతాడు. తనని కొట్టనివ్వకుండా ఆపుతూ దామోదర్ కోపంగా చేతిని విదిలించి, అసలు ఎవడ్రా నువ్వు, నా కొడుకును కొట్టే అర్హత కూడా నాకు లేదా, నీ బామర్ది అంటున్నావు, నేనేదో నా కూతురు నీకిచ్చి పెళ్లి చేసినట్టు అని కోపంగా అంటాడు. విక్రమ్ కోపంగా, అవును మామ, నీ కూతుర్ని నేను పెళ్లి చేసుకున్నా అని సంధ్య చేపట్టుకొని ముందుకు లాగుతాడు. సంధ్య మాత్రం భయంతో వణికిపోతూ విక్రమ్ చెయ్యి చుట్టూ చేతులు వేసి పట్టుకుంటుంది. సంధ్యని అక్కడ ఊహించని దామోదర్ ఆశ్చర్యంగా అలాగే చూస్తూ ఉండిపోతాడు. కొంచెం సేపటికి కోపంగా సంధ్య చెంప మీద కొడతాడు. అది ఏమాత్రం ఊహించని విక్రమ్ దామోదర్ని కొట్టబోతూ ఉంటే కిట్టు ఎంతైనా కన్నతండ్రి కదా, వద్దు బావా అని అంటాడు. అసలు నీకెంత ధైర్యం ఉంటే నా భార్య మీద చేయి చేసుకుంటావు అని విక్రమ్ అంటుంటే, ఇంకా చాలా ఆపు, అసలు ఈ బజార్ దాన్ని నువ్వు పెళ్లి చేసుకున్నావా, అసలు ఇది ఇక్కడి నుంచి తప్పించుకున్న దగ్గర నుంచే వెతుకుతున్న రోజే లేదు, ఎన్నాళ్ళు ఎక్కడున్నావే, వీడి పక్కలో చేరి కులుకుతున్నావా అని అంటూ దామోదర్ అంటాడు. అప్పటి వరకు కూడా తన కోపాన్ని అణుచుకున్న విక్రమ్ ఇంకా తన ప్రాణమైన సంధ్యని దామోదర్ అలా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం నచ్చకపోవడంతో విక్రమ్ తన సహనాన్ని కోల్పోయి కోపంగా దామోదర్ చెంప మీద కొడతాడు. దామోదర్ కొంచెం దూరాన వెళ్ళి పడతాడు ఆ దెబ్బకి. కిట్టు కంగారుగా దామోదర్ దగ్గరికి వెళ్ళి ఆయన్ని పైకి లేపుతాడు. నాన్న అని అంటూ దామోదర్ విసురుగా కిట్టుని పక్కకి నెట్టి, నీకెంత ధైర్యం ఉంటే నన్నే కొడతావురా అని అంటాడు. నా భార్య గురించి ఇంకొక మాట మాట్లాడినా తన ఒంటి మీద చిన్న గీత పడినా చంపేస్తానని సంధ్య భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కుంటాడు. దామోదర్ కోపంగా, చూస్తానురా, మీరు ఈ ఊరు దాటి ఎలా వెళ్తారో అది కూడా చూస్తాను, మీ అమ్మకి నాన్నకి పట్టిన గతే నీకు పడుతుందని అంటాడు. విక్రమ్ కోపంగా దామోదర్ వైపు చూస్తూ ఉంటే అంటే మా అమ్మ నాన్నల చావుకి కారణం మీరేనా అని అంటాడు. అది తెలుసుకుంటావులే, నీ చావు కూడా నా చేతిలోనే గుర్తుపెట్టుకో. నీ అమ్మ బాబు ఎలా చచ్చారో అలాగే నువ్వు నీ పక్కన ఉన్న ఇది కూడా చస్తారని దామోదర్ చెప్పేసి అక్కడి నుంచి ఫాస్ట్గా వెళ్ళిపోతాడు. విక్రమ్ ఆలోచిస్తూ అంటే అమ్మ వాళ్ళని చంపింది వీడే అన్నమాట. అదే కనుక నిజమైతే వీళ్ళు నా చేతిలో చావడం మాత్రం ఖాయమని అనుకుంటూ పూజారి గారి వైపు చూసి పూజ ఎప్పుడు చేయాలనుకుంటున్నారని అడుగుతాడు. రేపు మంచి రోజు బాబు, రేపే పూజ ప్రారంభిస్తాను. ఆలోపు ఈ గుడి అంతా కూడా శుభ్రం చేసి ఉంచుతాను అని పూజారి చెప్పడంతో విక్రమ్ సంధ్యని తీసుకొని అక్కడి నుంచి వాళ్ళు ఉంటున్న ఇంటి వైపుకి వెళ్ళిపోతాడు. పూజారి అక్కడ కొంతమంది పని వాళ్ళకి ఆ గుడిని శుభ్రం చేయాలని చెప్పేసి పూజారి కూడా విక్రమ్తో పాటే తను ఉంటున్న ఇంటి దగ్గరికే వెళ్తాడు. దామోదర్ కోపంగా ఇంటికి వెళ్ళి అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అంతలో రాజ్యం దామోదర్ దగ్గరికి వచ్చి ఏమైంది, అంత కోపంగా ఉన్నావు, ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళావని అడుగుతుంది. దామోదర్ కోపంగా గుడిలో జరిగిన విషయం మొత్తం చెప్తాడు. అంటే ఆ దరిద్ర మొహంది వాడి దగ్గరికే చేరిందన్నమాట. అయితే ఏమైందిలే, ఇద్దరిని వాళ్ళ అమ్మ బాబు దగ్గరికి పంపించేద్దామని రాజ్యం అంటుంది. అదే జరగాలి, వాడి చావు నేను చూడాలి, వాడికి ఎంత ధైర్యం ఉంటే నన్నే కొడతాడు అని కోపంగా పిడికిలు బిగించి గోడని గుద్దుతాడు. విక్రమ్ వాళ్ళతో పాటే నిత్య వాళ్ళు కూడా ఇంటికి వస్తారు. గుడిలో వాళ్ళ అమ్మ నాన్న గురించి విన్న నిత్యకి తన మనసులో బాధగా అనిపించి గదిలోకి వెళ్ళి ఏడుస్తూ, ఎందుకు మీరు ఇలా చేశారు, మా అమ్మ నాన్నని మాకు లేకుండా చేశారు, వాళ్ళే ఉంటే నా జీవితం ఇలా ఉండేదే కాదు, అందరి ప్రేమకి దూరం అయ్యాను ఇప్పుడు అని ఏడుస్తూ ఉంటుంది. కృష్ణ నిత్య భుజం మీద చేయి వేస్తాడు. నిత్య ఏడుస్తూ కృష్ణ వైపే చూస్తుంది. ఏడవద్దని చెప్పడంతో నిత్య ఎంత తన ఏడుపుని కంట్రోల్ చేసుకోవాలని చూస్తున్నా తన వల్ల కాక అలాగే ఏడుస్తూ ఉంటుంది. కృష్ణకి ఇంకా నిత్య అలా ఏడవటం నచ్చక నిత్యని గట్టిగా హత్తుకుని ప్లీజ్ ఏడవద్దు అని కృష్ణ తన వెనుని ముడుతూ చెప్తాడు. నిత్యకి కృష్ణ అలా దగ్గర కొంచెం స్వాంతన లభించేసరికి అలాగే కొంచెం సేపటికి తను స్పృహ తప్పిపోతుంది. నిత్యని బెడ్ మీద పడుకోబెట్టి తను బయటకు వస్తాడు. విక్రమ్ హాల్లో ఉన్న సోఫాలో కూర్చొని కోపంగా, అసలు వాడికి ఎంత ధైర్యం ఉంటే నాతో ఇలా మాట్లాడతాడు, పైగా మా అమ్మ నాన్నని చంపిన దుర్మార్గుడు వీడేనా, అసలు ఇలా ఎలా చేశాడు, అసలు ఏం జరిగింది, ఇదంతా నేను ఎలా తెలుసుకోవాలని ఆలోచిస్తూ ఉండగా పూజారి అక్కడికి వస్తాడు. పూజారి గారు అక్కడికి రావడం చూసిన విక్రమ్, పూజారి గారు నేను మీతో మాట్లాడాలని అంటాడు. పూజారి గారు భయపడుతూనే చెప్పండి బాబు అని అంటాడు. ధనుంజయ్ గారు కూడా పూజారి ఏం చెప్తాడా అని ఆలోచిస్తాడు. పూజారి గారు, బాబు జరిగింది చెప్తాను, కానీ ఇందులో నా తప్పు కూడా ఉందని ఆయన అంటాడు. విక్రమ్ కోపంగా పూజారి వైపే చూసి, అంటే మీరేమంటున్నారని అంటాడు. అది నేను చెప్తేనే మీకు తెలుస్తుంది బాబు, అసలు ఏం జరిగిందో అని పూజారి గారు అంటారు. విక్రమ్ కోపంగా, నువ్వు నాంచకుండా అసలు ఏం జరిగిందో చెప్పు, దాని తర్వాత మా అమ్మ నాన్న చావులకు కారణమైన వాళ్ళని నేను ప్రాణాలతో వదలను అని విక్రమ్ అంటాడు. వాళ్ళు కేవలం మీ అమ్మ నాన్న ప్రాణాలే కాదు బాబు, మీ తాతయ్య వాళ్ళ ప్రాణాలు, ఇంకా మీ పక్కన కూర్చొనుంది కదా సంధ్యమ్మ, తను ఎవరో కాదు బాబు, మీకు మరదలవుతుంది. ఇంకా వాళ్ళ అమ్మా నాన్న ప్రాణాలు కూడా వీళ్ళే కారణం, ఆ దామోదర్ వాళ్ళే అని చెప్తాడు పూజారి. విక్రమ్ ఆశ్చర్యంగా, ఏంటి సంధ్య నాకు మరదలా? మా వాళ్ళ చావుకు కారణం దామోదర్ వాళ్ళ? అసలు మీరు ఏమంటున్నారో నాకు అర్థం కావట్లేదని అంటాడు. చెప్తాను బాబు, అసలు ఏం జరిగిందంటే అని చెప్పబోతూ ఉండగా రాజ్యం దామోదర్ అక్కడికి వస్తారు. వాళ్ళని అక్కడ చూసిన పూజారి భయపడిపోతూ ఉంటాడు. రాజ్యం పూజారి దగ్గరికి వెళ్ళి, ఏరా నీ కూతురు ఇంట్లో ఉంది అని అనుకుంటున్నావా? వీళ్ళకు నిజం చెప్పడానికి తయారయ్యావు, అది ఎక్కడ ఉందో తెలుసా నీకు అని కోపంగా అంటుంది సంధ్య. ఎప్పుడైతే రాజ్యాన్ని అక్కడ చూసిందో ఆ క్షణమే భయపడి విక్రమ్కి దగ్గరగా చేరి అతుక్కుంటుంది. కృష్ణకి అక్కడ ఉన్న మోహన్కి ఏమీ అర్థం కాదు. కిరణ్కి సంధ్య కిడ్నాప్ అయినప్పుడు కొన్ని వివరాలు తెలుసుకుంటాడు కాబట్టి పెద్దగా రియాక్ట్ అవ్వడు. మీ కూతురు ఎక్కడ ఉన్నా తనకి ఏం కాదు, తనని ఎలా తీసుకురావాలో నాకు బాగా తెలుసు, మీరు కంగారు పడకుండా అసలు ఏం జరిగిందో చెప్పండి అని విక్రమ్ అంటాడు. చెప్తాను బాబు, కానీ నా కూతురు తనకేదైనా అయితే నేను బ్రతకలేను. కానీ ఒకటి మాత్రం నిజం, మీ కుటుంబానికి చేసిన అన్యాయానికి ఇప్పటికే నేను శిక్ష అనుభవిస్తూనే ఉన్నాను బాబు. దానికి శిక్ష ఏంటో చెప్పనా బాబు? నా కూతురి అవిటితనమే బాబు అని అది అవిటిదైపోయిందని పూజారి గారు బాధపడుతూ అంటూ ఉంటారు. చూడండి పూజారి గారు, మీరు మీ కూతురు ప్రాణాలకి ఎలాంటి హాని జరగదు. ఈ విక్రమ్ ఆదిత్య ఒక్కసారి మాట ఇచ్చాడంటే మాట తప్పడు అని కిరణ్ వైపు చూస్తాడు. కిరణ్కి ఏదో అర్థమైనట్టుగా కళ్ళార్పడంతో సరే మీరు చెప్పండి అని దామోదర్ వైపే చూస్తూ ఉంటాడు. అది బాబు మరి అని పూజారి గారు చెప్తూ ఉండగా అక్కడికి బాడీగార్డ్స్ వచ్చి దామోదర్ ఇంకా రాజ్యాన్ని పట్టుకుని ఒక గదిలో పడేసి లాక్ చేస్తారు. పూజారి గారు తన గుండెల మీద చేయి వేసుకొని, అమ్మయ్య ఇప్పుడు చెప్తాను బాబు, నాకు నా కూతురికి ఏమైనా పర్వాలేదు, మీకు మాత్రం నిజం తెలియాలని అంటూ గుమ్మం వైపు చూస్తాడు. పూజారి గారి కూతురు గుమ్మంలో ఉంటుంది. ఆయన విక్రమ్కి నమస్కారం చేసి, నీకు కృతజ్ఞతలు బాబు, ఈ జన్మకి నీ రుణం తీర్చుకోలేనని చెప్తాడు. సరే అసలు ఏం జరిగిందో చెప్పండి అని విక్రమ్ అంటాడు. ఇక్కడ నుంచి గతం స్టార్ట్ అవుతుంది. అంటే సంధ్య వాళ్ళ అమ్మ నాన్న, విక్రమ్ వాళ్ళ అమ్మ నాన్న, వాళ్ళ తాత ఎలా చనిపోయారు, రాజ్యం వాళ్ళు ఏం చేశారనేది తెలుస్తుంది. అలాగే విక్రమ్ తన ఐడెంటిటీ కూడా నేను మీకు చెప్తాను. దాని తర్వాత నుంచి స్టోరీ కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే గతం కంప్లీట్ అయిపోతే మనకి ఒక క్లారిటీ అనేది వస్తుంది కదా, అందుకే మొత్తం వివరంగా చెప్తాను. గతం రామచంద్రాపురం పచ్చని పాడి పంటలతో ఎంతో అందంగా ఆత్మీయంగా అనుబంధాల మధ్య ఉంటుంది. అందులో ఆ ఊరి పెద్ద అయిన రాఘవేంద్రరావు గారి భార్య పేరు అన్నపూర్ణ.
అన్నపూర్ణ గారు అన్నయ్య పేరు మధుసూదన్ రావు గారు, ఆయన భార్య పద్మావతి గారు. రాఘవేంద్రరావు గారు అన్నపూర్ణ గారిని ఇష్టపడి పెళ్లి చేసుకుంటారు. అలాగే మధుసూదన్ గారికి పద్మావతి గారంటే ఇష్టం ఉన్నా చెప్పకుండా ఉంటారు. అది తెలుసుకున్న అన్నపూర్ణ గారు రాఘవేంద్రరావు గారికి చెప్తారు. రాఘవేంద్రరావు గారికి చాలా సంతోషంగా అనిపిస్తుంది. చిన్నప్పటి నుంచి రాఘవేంద్రరావు గారు ఇంకా మధుసూదన్ గారు ఇద్దరూ చాలా మంచి స్నేహితులు. వాళ్ళ కుటుంబాలు కూడా అక్కడే అవడంతో పద్మగారిని తనకిచ్చి పెళ్లి చేయాలని ఎప్పటి నుంచో ఉంటుంది. కానీ మధుసూదన్కి ఇష్టం ఉందో లేదో తెలియదు. అతని ఇష్టాన్ని కూడా తెలుసుకున్న అన్నపూర్ణ గారు భర్తకి చెప్పడంతో ఆయన కూడా ఆయన చెల్లెల్నిచ్చి మధుసూదన్ గారికి పెళ్లి చేస్తారు. అలా వాళ్ళ జీవితాల్లో వాళ్ళు సంతోషంగా ఉండగా అన్నపూర్ణ గారికి మహేంద్ర గారు పుడతారు. కొన్ని సంవత్సరాలకి పద్మావతి గారికి మహాలక్ష్మి లాంటి అమ్మాయి పుడుతుంది. ఆమె పేరు భార్గవి అని పెడతారు. అలా వాళ్ళు పెరిగి ఒక 2 సంవత్సరాలు అవుతూ ఉండగా అన్నపూర్ణ గారికి మళ్ళీ అమ్మాయి పుడుతుంది. కానీ తను పురుటిలోనే చనిపోతుంది. ఆ బాధని అన్నపూర్ణ గారు తట్టుకోలేకపోతూ ఉంటారు. అంతలో పద్మావతి గారికి మళ్ళీ కవలలు పుడతారు. కొంచెంసేపు స్థిమిత పడుతుంది. అలా కవలలు జన్మించడంతో పద్మావతి గారి కొడుకుల పేర్లు, మొదటి కొడుకు పేరు రాజశేఖర్ గారు, రెండో కొడుకు పేరు దామోదర్ అని పెడతారు. అలా వాళ్ళు పెరిగి పెద్దవుతూ చదువుకుంటూ ఉంటారు. మహేందర్కి చిన్నప్పటి నుంచే భార్గవి గారు అంటే చాలా ఇష్టం ఉండడంతో అతన్నే పెళ్లి చేసుకోవాలని అనుకుంటారు. అలా భార్గవిని ప్రేమిస్తూ తన చదువుని పూర్తి చేసి రాఘవేంద్రరావు గారితో చెప్తారు. ఆయన మీ మామగారితో మాట్లాడి చెప్తామని చెప్పడంతో సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మొదటి నుంచి మహేందర్ గారు ఇంకా రాజశేఖర్ గారు మంచి స్నేహంగా ఉండేవారు. దామోదర్కి వాళ్ళ స్నేహం అసలు నచ్చేదే కాదు. రాజశేఖర్ గారు చదువుకునే రోజుల్లో ఒక అమ్మాయిని ప్రేమిస్తారు. ఆ విషయం ఇంట్లో చెప్తారు. వాళ్ళు కూడా వాళ్ళ పెళ్ళికి ఓకే చెప్పడంతో ముందుగా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటారు. ఆ అమ్మాయి పేరు స్వప్న. అలా కొన్ని రోజులకి రాఘవేంద్రరావు గారు మధుసూదన్ గారితో మహేంద్ర భార్గవిని ప్రేమిస్తున్నాడని తన పెళ్లి గురించి మాట్లాడతారు. మధుసూదన్ గారు కూడా పెళ్లికి ఒప్పుకోవడంతో ఇరువురి కుటుంబాలు నడుమ వాళ్ళిద్దరికీ ఆ ఊరందరి ముందు కూడా అంగరంగ వైభవంగా మహేంద్ర గారికి భార్గవి గారికి పెళ్లి జరుగుతుంది. అలా వాళ్ళు సంతోషంగా గడిచిపోతూ ఉంటే దామోదర్కి కూడా పెళ్లి జరుగుతుంది. మధుసూదన్ గారు రాజ్యం అనే ఆమెతో పెళ్లి చేస్తాడు. రాజ్యం మొదటి నుంచి డబ్బు మనిషి. ఎంతో ఆయన పక్కన కూర్చొని ఎప్పుడు మీ అమ్మ నాన్న మీ ఆస్తి మొత్తం మీ అన్నయ్యకి ఇచ్చేస్తారు, నీకు చిల్లి గవ్వ కూడా ఉండదు, నువ్వు ఇప్పటి నుంచి జాగ్రత్త పడు అని 24 గంటలు చెప్తూనే ఉంటుంది. దామోదర్కి అది కూడా నిజమే అనిపించి ఎలా అయినా ఆస్తి దక్కించుకోవాలని దుర్బుద్ధితో ఉంటాడు దామోదర్. రాజ్యం ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు అందరినీ చంపేసి ఆస్తి మొత్తం దక్కించుకోవాలని ఆలోచనలో పథకాలు వేస్తూ ఉంటారు. రాజ్యం తమ్ముడు నరేష్కి భార్గవి మీద ఫస్ట్ నుంచి తనను దక్కించుకోవాలని కోరుకుంటుంది. కానీ మహేంద్ర పెళ్లి చేసుకోవడంతో నరేష్కి ఇంకా కోపం పెరిగిపోతుంది. ఆ విషయం పసిగట్టిన రాజ్యం తమ్ముడికి భార్గవిని ఎలా అయినా సొంతం చేసుకుని ఆస్తి దక్కించుకోవాలనే ఆలోచనతో ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు మహేంద్ర గారు పని మీద ఊరు వెళ్తారు. భార్గవి గారికి ఎందుకో ఆ రోజు ఒంట్లో నలతగా అనిపించి రూమ్లో రెస్ట్ తీసుకుంటూ ఉంటుంది. రాజ్యం అక్కడికి వచ్చి, వదినా ఏంటి ఇలా పడుకున్నావు అని అడుగుతుంది. ఏమో లేదు రాజ్యం, రా వచ్చి కూర్చో, నాకు కొంచెం ఒంట్లో బాగాలేదు అందుకే అలా పడుకున్నా అని చెప్తారు ఆవిడ. నీ పనే బాగుందిలే వదిన, అక్కడ మా తోడికోడలు ఉంది చూసావు, తను అసలు ఎప్పుడు ఇంట్లోనే ఉండదు, ఒక పని చేయదు, ఇంటి పని మొత్తం నా చేత చేపిస్తారని అంటుంది. భార్గవి గారికి ముందు నుంచి ఇద్దరు తమ్ములని సమానంగానే చూస్తుంది. కానీ స్వప్న మంచితనంతో వాళ్ళిద్దరూ మంచి స్నేహితుల్లా కలిసిపోతారు. రాజ్యం తొందరగా భార్గవితో కలవదు. కానీ స్వప్న మీద భార్గవి గారికి ఎప్పుడూ చాడీలు చెప్తూనే ఉంటుంది. ఆ స్వప్నకుంది చూసావు కదా వదిన, ఎప్పుడు నీ మీద బావగారికి ఇంట్లో అత్తయ్య వాళ్ళకి చాడీలు చెప్తూనే ఉంటుందని అంటుంది. భార్గవి గారు చిన్నగా నవ్వుతూ, అవునా వదిన, సరేలే చెప్తే చెప్పను, అమ్మ వాళ్ళకి నేను ఎలాంటిదన్నో బాగా తెలుసులే, మీకు తెలుసు కదా, ఇంకా ఎందుకు నేను భయపడ్డామని భార్గవి గారు అంటారు. రాజ్యం మనసులోనే, చే ఇక్కడికి వచ్చిన పని ఏమీ అవ్వట్లేదు, వస్తే ఎంతో కొంత మూట కట్టుకొని వెళ్దాం అనుకుంటే ఏదీ జరగట్లేదు, ఎప్పుడు మిమ్మల్ని అందరినీ చంపేసి ఈ ఆస్తి మొత్తం దక్కించుకోవాలా అని ఎదురు చూస్తున్నా అని మనసులో అనుకుంటూ ఉంటుంది. భార్గవి ఇప్పుడే వస్తాను వదినా అని వాష్రూమ్లోకి వెళ్తూ కళ్ళు తిరిగి పడిపోతుంది. రాజ్యం అది చూసి పెద్దమ్మ పెద్దమ్మ వదిన కళ్ళు తిరిగి పడిపోయిందని పిలుస్తూ ఉంటుంది భార్గవి వాళ్ళ అత్తగారిని. ఆవిడ ఫాస్ట్గా అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చి ఏమైందమ్మా అని అంటూ భార్గవి గారిని మంచం మీదకి ఇద్దరు తీసుకెళ్ళి పడుకోబెట్టి రాఘవేంద్రరావు గారికి విషయం అంతా చెప్పి కబురు పెడతారు. ఆయన ఫాస్ట్గా అక్కడికి వచ్చి ఏమైంది అన్నపూర్ణ అని అడగటంతో అదెందుకో తెలియదండి, కోడలు కళ్ళు తిరిగి పడిపోయిందని చెప్పడంతో సరే నువ్వేం కంగారు పడకు అన్నపూర్ణ, డాక్టర్ కబురు పెడదామని అంటారు. సరేనండి అని అన్నపూర్ణ చెప్పడంతో రాఘవేంద్రరావు గారు డాక్టర్కి కబురు చేస్తారు. డాక్టర్ గారు అక్కడికి వచ్చి భార్గవి గారిని చెక్ చేసి కంగ్రాచులేషన్స్ రాఘవేంద్రరావు గారు, మీ కోడలు మిమ్మల్ని తాతయ్య చేసిందని చెప్పడంతో నిజమా అని సంతోషంగా డాక్టర్ చేతి నిండా డబ్బు ఇచ్చి ఆవిడని పంపించేస్తారు. పక్క ఊరు వెళ్ళిన మహేంద్ర గారికి కబురు చేయడంతో ఆయన అక్కడికి వచ్చి ఏమైంది భార్గవి అని కంగారుగా అడుగుతారు. భార్గవి నవ్వుతూ ఏమండి అని తన పొట్ట మీద చేయి పెట్టుకొని మీరు తండ్రి కాబోతున్నారని చెప్తుంది. మహేంద్ర గారు సంతోషంగా నిజమా భార్గవి, ఇంత మంచి విషయం చెప్పావని భార్గవి నుదుటి మీద ముద్దు పెట్టుకుంటారు. అలా సంతోషంగా రోజులు గడుస్తూ ఉన్నాయి. భార్గవి గారికి 5వ నెల రావడంతో పుట్టింటి వాళ్ళు నిద్రకి తీసుకొని వెళ్ళాలి, మేము తనకి శ్రీమంతం చేసి అమ్మాయిని నిద్రకి తీసుకొని వెళ్తాం వదిన అని అడగటంతో పద్మావతి గారు అన్నపూర్ణ గారు నీ ఇష్టం వదిన అని ఆవిడ కూడా ఒప్పుకుంటారు. పంతులు గారికి కబురు పెట్టించి మంచి రోజు చూసుకొని భార్గవి గారికి శ్రీమంతం జరిపించి తర్వాత రోజు తీసుకుని వెళ్తామని చెప్పడంతో మీ ఇష్టం వదిన గారు అని అంటారు. రాఘవేంద్రరావు గారు పంతులు గారికి కబురు పెట్టిస్తారు. పంతులు గారు వచ్చి మంచి రోజు చూసి ఇంకా 2 రోజుల్లో మంచి ముహూర్తం ఉందమ్మా, ఆ రోజు అమ్మాయికి శ్రీమంతం జరిపించండి, తర్వాత రోజు నిద్రకు తీసుకొని వెళ్ళండి అని చెప్పటంతో అలాగే అని అంటారు. 2 రోజుల శ్రీమంతం వేడుకలు అంగరంగ వైభవంగా జరిగితే భార్గవి గారిని పుట్టింటికి తీసుకుని వెళ్తారు. వెళ్ళిన రోజు అలసటతో భార్గవి గారు నిద్రపోతారు. తర్వాత రోజు భార్యని చూడకుండా ఉండలేని మహేంద్ర గారు కూడా భార్గవి దగ్గరికి వెళ్ళి ఉంటారు. తర్వాత రోజు భార్గవి రూమ్లో ఉండి రెస్ట్ తీసుకుంటూ ఉంటే మహేంద్ర గారు, నేను పని మీద ఊరు వెళ్తున్నా భార్గవి, నువ్వు జాగ్రత్త, నేను సాయంత్రానికే వచ్చేస్తానని చెప్పేసి వెళ్ళిపోతాడు. గోడ చాటున ఉండి రాజ్యం వీళ్ళ మాటలు విని ఇప్పుడే సరైన సమయం అని నరేష్ని తీసుకువచ్చి ఈ భార్గవి మీద మంచిది కాదు అని ముద్ర వేయించాలని అనుకుంటుంది. సాయంత్రం సమయంలో మహేంద్ర గారు ఎప్పుడెప్పుడు వస్తారా అని గుమ్మంలోనే రాజ్యం ఎదురు చూస్తూ ఉంటుంది. రాజ్యం నరేష్కి ముందుగానే కబురు పెట్టి రెస్ట్ తీసుకుంటూ ఉన్న భార్గవి గారి రూమ్లోకి వెళ్ళమని చెప్తుంది. భార్గవి గారికి ఇది ఏమీ తెలియకుండా ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటారు ఆవిడ తన గదిలో. కొంచెం సేపటికి మహేంద్ర గారు వస్తున్నారు అని రాజ్యంకి గేటు వైపు చూసి తెలుసుకుంటుంది. భార్గవి గారి రూమ్ బయట నుంచొని, అయ్యయ్యో అత్తయ్య చూసారా మా తమ్ముడు వదిన ఎలా లోపలున్నారో అని ఏడుస్తున్నట్టే పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటుంది. మహేంద్ర గారు ఇంట్లో అరుపులు వినిపించడంతో ఫాస్ట్గా అక్కడికి వెళ్తారు. అప్పటికే పద్మావతి గారు అందరూ అక్కడ చేరి ఉండడంతో నరేష్ తలుపులు తీసుకుని బయటకు వస్తాడు. కానీ భార్గవి గారు ఏం జరుగుతుందో బయట ఎవరు అరుస్తున్నారు అనిపించి ఏమైందని బయటకు వస్తుంది. నరేష్ తన ఒంటి మీద బట్టలు లేకుండా తలుపులు తెరిచేసరికి మహేంద్ర గారికి ఆ క్షణం ఒక్కసారిగా భార్గవి గారి మీద పెంచుకున్న ప్రేమంతా పక్కన పెట్టి ఎందుకు ఇలా చేశావని అడుగుతారు. భార్గవి గారు, నేను ఏ తప్పు చేయలేదండి, నాకు ఏమీ తెలియదు, నేను నిద్రపోతూ ఉన్నానని చెప్తుంది ఏడుస్తూ మహేంద్ర గారితో. అయినా సరే మహేంద్ర గారు ఆ క్షణం ఆలోచించకుండా భార్గవి గారి మీద చేయి కూడా చేసుకుంటారు. భార్గవి గారికి ఏమీ అర్థం కాక, ఏమైందండి, ఎందుకు అసలు ఇప్పుడు మీరు నన్ను ఇలా కొట్టారు, నేనేం తప్పు చేయలేదు కదా అని అంటూ ఆవిడ బాధగా అంటారు. నీకు వీడితో ఉండాలి అనిపిస్తే వీడి దగ్గరే నువ్వు ఉండిపోవచ్చు, మరి నన్నెందుకు పెళ్లి చేసుకున్నావు నువ్వు అని మహేంద్ర గారు కోపంగా భార్గవి గారిని ఆవేశంగా అరుస్తారు. దానికి భార్గవి గారు ఏడుస్తూ కోపంగా, ఏవండి అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా, నిజం తెలుసుకోకుండా నా మీద నిందలు వేయొద్దని భార్గవి గారు అంటున్న మహేంద్ర గారు ఏమాత్రం పట్టించుకోకుండా అత్తయ్య నేను వెళ్తున్నా అని పద్మావతి గారికి చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రాజశేఖర్ గారు స్వప్న ఎంత పిలుస్తున్నా వినిపించుకోకుండా కనీసం భార్గవి గారి వైపు కూడా చూడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో భార్గవి గారి మనసు ముక్కలవుతుంది. రాజ్యం తను అనుకున్నది జరిగిందని సంతోషంలో దామోదర్ దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్తుంది. దామోదర్ మొదట ఆవేశంగా రాజ్యం చెంప మీద కొట్టి, నీకెంత ధైర్యం ఉంటే నా అక్క జీవితాన్ని ఇలా చేస్తావని అడుగుతాడు. రాజ్యం కోపంగా, ఇంకేం చేయాలి, ఆస్తి కోసం తప్పదు, మీకు ఆస్తి కావాలా లేదంటే మీ అక్క మీ అమ్మ నాన్న మీ అన్న వీళ్ళు కావాలని రాజ్యం సీరియస్గా అడుగుతుంది. దామోదర్ కొంచెం సేపటికి ఆలోచించి సరే నాకు ఆస్తే కావాలని అంటాడు. నరేష్ అక్కడికి వచ్చి, అక్క నువ్వు చెప్పినట్టే చేసా, మరి ఇప్పుడు ఏం చేయాలని అడుగుతాడు. ఇప్పుడైతే నీతో పని అయిపోయిందిరా తమ్ముడు, తర్వాత నీ అవసరం ఉన్నప్పుడు నీకు నేను కబురు చేస్తాను, ముందైతే ఇక్కడ నుంచి నువ్వు వెళ్ళిపో అని చెప్పడంతో నరేష్ వాళ్ళ అక్క మాట వింటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పద్మావతి గారు ఏడుస్తూ తన ఒడిలో పడుకొని ఉన్న భార్గవి గారిని చూస్తూ తనని ఓదారుస్తూ ఉంటారు. నిజంగా నేను ఏ తప్పు చేయలేదమ్మా, నాకేమీ తెలియదు, ఆయన ఎందుకు నన్ను అన్ని మాటలు అన్నారో కూడా నాకు అర్థం కావట్లేదమ్మా అని ఏడుస్తూ ఉంటారు. ఇంతలో రాజశేఖర్ గారు అక్కడికి వచ్చి అక్క అని పిలుస్తారు. నిజంగా రాజు నాకేమీ తెలియదు, నేను ఎలాంటి తప్పు చేయలేదని ఆవిడ ఏడుస్తూ చెప్తారు. రాజశేఖర్ గారు నువ్వు బాధపడకక్క, బావగారు ఏదో తొందరపాటులో నిన్ను కొట్టేశారు, అయినా నీ గురించి బావగారికి తెలియదా చెప్పు అని అంటాడు. అయినా భార్గవి ఏడుపు కంట్రోల్ కాకపోవడంతో తనకి స్టమక్లో పెయిన్ వస్తుంది. రాజశేఖర్ గారు ఏమైందక్క అని కంగారుగా అడుగుతాడు. భార్గవి గారు ఏడుస్తూ అది కడుపులో నొప్పిగా ఉందిరా అని చెప్పడంతో రాజశేఖర్ గారు భార్గవి గారిని హాస్పిటల్ తీసుకుని వెళ్తారు. డాక్టర్ భార్గవి గారిని చెక్ చేసి తను ఎందుకో స్ట్రెస్ తీసుకుంటోంది, తనని ఏది ఆలోచించవద్దని చెప్పండి అని చెప్పడంతో రాజశేఖర్ గారు భార్గవి గారిని తీసుకొని ఇంటికి వెళ్తారు. అలా 2 నెలలు గడిచిపోవడంతో రాఘవేంద్రరావు గారు మహేంద్రని పిలిచి, చూడు మహేంద్ర, నీ భార్య ఎలాంటి తప్పు చేయలేదు, నువ్వు నిజానిజాలు తెలుసుకోకుండా తన గురించి తప్పుగా అర్థం చేసుకున్నావు అని చెప్పడంతో మహేంద్ర గారు కోపంగా, ఎందుకు నాన్న నేను ఏదో తప్పు చేసినట్లుగా నన్ను మాట్లాడుతూ ఉన్నావు, తప్పు చేసింది తను నేను కాదు అని అంటాడు కోపంగా. కథ ఇంకా ఉంది. మరి మహేంద్ర గారు భార్గవి ఏ తప్పు చేయలేదని తెలుసుకుంటారా? అసలు సొంత అక్క, అన్న, వదిన, బావ అని కూడా లేకుండా మరి వీళ్ళ సంగతి విక్రమ్ ఏం చేయనున్నాడు? మరోపక్క సంధ్య అతనికి మరదలని తెలుసుకున్న విక్రమ్, అలాగే సంధ్య పరిస్థితి ఏంటి తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.